తొలి టెస్టులో అనూహ్యంగా పరాజయం పాలైన టీమిండియా ఇప్పుడు రెండో మ్యాచ్కు రెడీ అవుతోంది. గువాహటి వేదికగా శనివారం నుంచి భారత్ సౌత్ ఆఫ్రికా రెండో టెస్ట్ ఆరంభం కానుంది. ప్రస్తుతానికి కోల్కతాలోనే ప్రాక్టీస్ చేస్తున్న భారత్ బుధవారం గువాహటికి బయలుదేరింది. ప్రస్తుతం రెస్ట్ తీసుకుంటున్న గిల్ రెండో టెస్టులో ఆడడం అనుమానంగానే ఉంది. ఇదిలా ఉంటే సఫారీ స్పిన్నర్ హర్మర్ను ఎదుర్కోవడంపై భారత బ్యాటర్లు ఫోకస్ పెట్టారు. ప్రాక్టీస్ సెషన్లో యంగ్ బ్యాటర్లు సాయి సుదర్శన్, ధ్రువ్ జురేల్ స్పిన్నర్లను ఎదుర్కోవడానికి కొత్త రిస్క్తో కూడిన ఓ వినూత్న పద్ధతిని అనుసరించారు. టర్నింగ్ బాల్ను పక్కాగా ఎదుర్కోవడానికి ఈ ఇద్దరు ఒక కాలుకు మాత్రమే ప్యాడ్ కట్టుకొని బ్యాటింగ్ ప్రాక్టీస్ చేశారు. తొలి టెస్టులో ఆడని left hand batter Sai Sudharsan తన కుడి ప్యాడ్ను తీసివేసి ప్రాక్టీస్ చేశాడు. ప్యాడ్ అడ్డు లేకుండా ఫ్రంట్ ఫుట్ను వేగంగా పెద్ద అడుగుగా ముందుకు వేయడం దీని వెనుకున్న ముఖ్య ఉద్దేశం. స్పిన్ బౌలింగ్ను ఎదుర్కొనేటప్పుడు బ్యాటర్లు ప్యాడ్పై ఆధారపడకుండా తమ బ్యాట్ను ప్రధాన రక్షణగా ఉపయోగించేలా ప్రోత్సహించే పాత తరం కోచింగ్ పద్ధతి ఇది. ఈ పద్ధతిలో ఫ్రంట్ ప్యాడ్ లేకపోవడం వల్ల బ్యాటర్లు బాల్ను బ్లాక్ చేయడానికి ముందుగా కాలును కాకుండా బ్యాట్ను ఉపయోగించాల్సిన ఒత్తిడి ఏర్పడుతుంది. సుదర్శన్తో పాటు wicket keeper batter Dhruv Jurel కూడా తన కుడి ప్యాడ్ను తీసివేసి సెంట్రల్ పిచ్ పై రివర్స్ స్వీప్ షాట్స్ ప్రాక్టీస్ చేశాడు. ఈ సెషన్లో head coach Gautam Gambhir, batting coach Sitanshu Kotak సుదర్శన్ను నిశితంగా పర్యవేక్షించారు. మెడనొప్పి కారణంగా శుభ్మన్ గిల్ రెండో టెస్టుకు దూరమయ్యే అవకాశం ఉండగా తన స్థానంలో సుదర్శన్ తుది జట్టులోకి వచ్చే ఛాన్స్ ఉంది. అయితే పేసర్లను ఎదుర్కొనే విషయంలో సాయి ఇంకా పూర్తి ఆత్మవిశ్వాసంతో కనిపించలేదని, ఆకాష్ దీప్తో పాటు నెట్ బౌలర్లు కూడా అతడిని ఇబ్బంది పెట్టారని సమాచారం. కాగా రెండో టెస్టుకు గిల్ దూరం కావడంతో దాదాపు ఖాయమైన నేపథ్యంలో తన స్థానంలో ఎవరిని తీసుకోవాలనేది ఇప్పుడు టీం మేనేజ్మెంట్కు తలనొప్పిగా మారింది. ప్రస్తుత పరిస్థితుల్లో గిల్కు రీప్లేస్మెంట్గా మరో బ్యాటర్ను జట్టులో చేర్చే అవకాశం కనిపించడం లేదు. దాంతో గువాహతి టెస్టు తుది జట్టులో కెప్టెన్ స్థానాన్ని భర్తీ చేసేందుకు సాయి సుదర్శన్, దేవదత్ పడిక్కల్ రూపంలో ఇద్దరు ఎక్స్ట్రా బ్యాటర్లు ఉన్నారు.